Hi friends, welcome to my channel Prasanna Bablu seven. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా ఆంధ్ర స్టైల్లో వెజిటేబుల్ సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకుని హాఫ్ కప్పు పచ్చెనగపప్పు, ఒక కప్పు కందిపప్పు, పప్పుని రెండు మూడు సార్లు కడిగి ప్రెషర్ కుక్కర్లోనికి తీసుకుని నీళ్లు పోసి గంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకుని బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. నేనైతే ములక్కాయ, ఉల్లిపాయ, బెండకాయ, బంగాళదుంప, దోసకాయ, సొరకాయ, గుమ్మడికాయ, బీన్స్, క్యారెట్, రాడిష్, టమాటా వేసుకున్నాను. మీ దగ్గర ఉన్న కూరగాయలు ఏవైతే అవైలబుల్ ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసి ముక్కలు కొద్దిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండుని ఒకసారి కడిగి నీళ్ళల్లో పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. తగినంత కారం వేసి కలుపుకుని ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, అందుకనే సాల్ట్ వేసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లోకి తీసుకున్న పప్పుని ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించిన పప్పుని మరుగుతున్న రసంలో వేసి కలుపుకోవాలి. One teaspoon Everest sambar masala వేసి సాంబార్ని బాగా మరిగించుకోవాలి. మీ దగ్గర అవైలబుల్ ఉన్న సాంబార్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ మరింత పెరగడం కోసం కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. ఇలా పైకి తేలిన పొంగుని తీసేసుకోవడం వల్ల సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ కూరైనా తిని తిని బోరు కొడుతుందేమో కానీ సాంబార్ బోరు కొట్టదు కదా. Tasty Andhra style vegetable sambar ready అయిపోయింది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి friends. Thank you for watching.